నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పేర్ని నానికి బిగ్ షాక్, స్టాక్ మొత్తం ఖాళీ చేయించిన అధికారులు. గిరిజనుల భూమి కబ్జా, డెక్కన్ సిమెంట్ కంపెనీకి రిజిస్ట్రేషన్లు. సర్వే చేపట్టిన అధికారిపై సిపిఐ ఫైర్, అర్హులైన వారికే ఇవ్వాలని డిమాండ్. దొంగతనం ఛేదించిన సిపి, భారీ మొత్తంలో రికవరీ. అనకాపల్లి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఎలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ఏవోలు అగ్రికల్చర్ అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం సెర్చ్ జీవనోపాధి నమో డ్రోన్ దీదీపై మహిళా రైతుల సాధికారత కోసం నమో డ్రోన్ దీదీ పథకం మార్గదర్శకాలు ఎమ్మెల్యే జారీ చేశారు. భారతదేశంలో వ్యవసాయ రైతు సంక్షేమ విభాగం ఆధ్వర్యంలో నియోజకవర్గ ప్రజలందరూ డ్వాక్రా సంఘాలు, రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
దీని ద్వారా వాస్తవానికి డ్వాక్రా మహిళలకి ఐడెంటిఫై చేసి డ్రోన్స్ సబ్సిడీ మీద ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ మీద డ్రోన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి ఇంతకుముందు రైతులు సొంతంగా మరి ఈ మందులు అవి కూడా పిచికారీ చేసుకునేవాళ్ళు. వాస్తవానికి ఈరోజు డ్రోన్స్ విప్లవం వచ్చింది. డ్రోన్స్తో అనేకమైన సర్వీసెస్ ఇస్తున్నాం. మనం మొన్న విజయవాడలో జరిగిన వరదలు, అందులో కూడా రీచ్ అవ్వలేని ప్లేసులకు కూడా మందులు కానీ అలాగే ఫుడ్ కానీ ఇవన్నీ కూడా డ్రోన్స్ ద్వారా అందించి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయ్యింది ఉమ్మడి ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఇవి అన్ని రంగాల్లో కూడా ఈరోజు డ్రోన్ విప్లవం వచ్చింది. దాన్ని అందు అందిపుచ్చుకోవడానికి మరి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు ఇక్కడ పూర్తిగా ఎంకరేజ్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని డ్రోన్ హబ్గా తీర్చిదిద్దుతున్నారు. మరి ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్క గ్రామం కూడా ఈరోజు డ్రోన్ ఫెసిలిటీస్ని వాడుకోవాలి. దాన్ని ఈ ఈ స్కీమ్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన స్కీమ్ అయితే ఏదైతే ఉందో నమో డ్రోన్ దీది అంటే అక్క మహిళలకి ఇవ్వటం జరుగుతుంది. సో అలాగే ఈ డ్రోన్ దీదీలు ప్రతి గ్రామంలో ఉండాలని కోరుకుంటున్నా.
వాళ్ళకి మరి ఈ ఐడెంటిఫై చేసి మేము ఇప్పుడు ఈ నా ఈ నాలుగు మండలాల్లో కూడా ఈరోజు మీ
పెనుకొండ తెదేపా కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మంత్రులు సమీక్ష సమావేశం నిర్వహించారు. వైకాపా ఐదేళ్లలో చేయలేని అభివృద్ధి కూటమి అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే చేసి చూపించామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. chandrababu అంటే అభివృద్ధి బ్రాండ్ అని, ప్రస్తుతం రాష్ట్రానికి తరలివస్తున్న వేల కోట్ల పెట్టుబడులే నిదర్శనమని మంత్రులు అన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లో జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమని వెల్లడించారు. గత ఐదేళ్లలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయాయని, ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిందని పేర్కొన్నారు.
సాయి అనంతపూర్ జిల్లాలో ఒక రివ్యూ మీటింగ్ కోసం అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఆనరబుల్ మినిస్టర్ సవిత గారితో ఇక్కడ ఎక్కువగా చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నారు. ఆ ఇండస్ట్రీస్ తాలూకా గ్రీవెన్స్ ఎక్కువ తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి, ఇండస్ట్రీస్ తాలూకా ఉన్న ఇబ్బందులు ఏంటి, వాటి కోసం ఎటువంటి సపోర్ట్ కావాలని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడున్న ఐలా ఇండస్ట్రీ తాలూకా ఐలా అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, వాళ్ళ తాలూకా పార్క్స్లో ఉన్న ఇబ్బందులు ప్రకారంగా ఉన్న పార్క్ డెవలప్మెంట్లో ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా కొంచెం కన్సిడర్ చేసి రిసాల్వ్ చేయమని అడగడం జరిగింది. అంతేకాకుండా బ్యాంకర్స్ బ్యాంకర్స్లో ఉన్న బ్యాంకింగ్ సెక్టర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా ఒక డీటెయిల్ అవుట్పుట్ తీసుకున్నాము. ఎన్ని లోన్స్ ప్రాసెస్ చేశారు, ఎంత ఎలాగే ప్రోత్సహిస్తున్నారు, అండ్ సీజీటీఎంఎస్ ప్రోగ్రామ్ ఎలాగే మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనే దాని మీద ఒక రివ్యూ చేస్తూ.
లయన్స్ క్లబ్ సభ్యులు సమాజ సేవకుడు శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు నాచారంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం కార్మికులకు దుప్పట్లను పంపిణీ చేశారు. జన్మదినం సందర్భంగా విన్ను విందు వినోదాల కోసం నిర్వహించే ఖర్చును పేదవారికి అవసరమయ్యే విధంగా ఖర్చు చేయాలని లయన్స్ క్లబ్ సభ్యులు అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉండేందుకు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉండాలన్నారు. చెత్తను వేయకుండా హెచ్చరిక కోసం కాలనీలో ఏర్పాటు చేసేందుకు ఒక సీసీ కెమెరాతో పాటు ఒక మైకును మున్సిపల్ సిబ్బందికి అందించామన్నారు.
ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ సిలో భాగ్యస్వాములైనటువంటి హబ్షిగూడ, నాచారం, ఎలైట్ అండ్ సుగుణచంద్ర క్లబ్ వాళ్ళు ఏవైతే ఉన్నారో, మేము ఎక్స్టెండ్ చేసిన క్లబ్స్ వారితో పాటు ఇక్కడ మా జిల్లాలో ఉన్నటువంటి గవర్నర్ గారు వి కృష్ణప్రసాద్ గారు, ఇన్నారెడ్డి గారు ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ కల్లం కృష్ణారెడ్డి గారు, మరియు జిల్లా నుంచి ఇతర డిస్ట్రిక్ట్ లీడర్స్, క్లబ్స్ నుంచి వచ్చినటువంటి లీడర్స్ అందరూ కూడా ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మా క్లబ్ వాళ్ళు ఆర్గనైజ్ చేసినటువంటి కార్యక్రమము, నా సపోర్టు ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరి గురించి వి సిక్స్ లో ఇంకా వేరే ఛానల్లో వీరు పడుతున్న బాధలు, ఇప్పుడున్న చలికి, ఈ చలికి వీళ్ళు పొద్దున్నే ఐదింటికి లేచి వీళ్ళు చేస్తున్నారు కార్యక్రమాలు. వీరు మన సిటీని క్లీన్ గా ఉంచితేనే మనం ఇవాళ హాయిగా పొద్దున నిద్రపోతున్నాము. ఈ దోమల నుంచి కానివ్వండి, చెత్త నుంచి కానీ వచ్చే రోగాలు ఇవన్నీ కూడా రాకుండా వారు రాత్రి అనక పగలనక పని చేస్తున్నారు. వారు చేస్తున్న దానికి మనం కూడా సమాజానికి ఏదో కొద్ది చేయాలి అనే ఆలోచనతోని నేను లయనిజంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా మా క్లబ్ సభ్యులందరి సహకారంతో ఇవాళ పారిశుద్ధ్య కార్యక్రమాలకి బ్లాంకెట్స్ ఇవ్వడము, తర్వాత మన సమాజంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం జరుగుతుంది. ఆ చెత్త వేయకుండా ఉండడానికి వాయిస్ తో కూడినటువంటి సీసీ కెమెరా, ఇక్కడ చెత్త వేస్తే పెనాల్టీ పడుతుంది, తర్వాత మీకు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అనే ఒక మెసేజ్ ఇస్తూ ఉన్న సీసీ కెమెరాని కూడా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో గ్రూప్ టూ పరీక్ష రాయడానికి వచ్చిన ఓ అభ్యర్థి హల్చల్ చేశాడు. గ్రూప్ టూ పరీక్షా కేంద్రం వద్దకు ఆలస్యంగా వచ్చిన కారణంగా అభ్యర్థిని లోపలికి అనుమతించలేదు అక్కడ పోలీసులు. దీంతో అభ్యర్థి పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. పరీక్షా కేంద్రంలోకి అనుమతించాలంటూ ఒంటి మీద దుస్తులు తీసేసి హల్చల్ చేశాడు. కొద్దిసేపటికి దుస్తులు ధరించి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. పేర్ని నానికి చెందిన గోడౌన్లో రేషన్ బియ్యం మాయంపై రోజుకో విషయం వెలుగులోకి వస్తుంది. గోడౌన్లో నూట ఎనభై ఐదు టన్నుల రేషన్ బియ్యం మాయం కావడంపై ఆ గోడౌన్ యాజమాని పేర్ని నాని సతీమణి జయసుధపై పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. దీంతో పౌర సరఫరాల అధికారులు సంబంధిత గోడౌన్లో ఉన్న రేషన్ బియ్యం నిల్వలన్నింటినీ నగరంలోని మార్కెట్ యార్డ్కు తరలిస్తున్నారు. గోడౌన్లో స్టాక్ మొత్తాన్ని ఖాళీ చేయించిన తర్వాత ఈ గోడౌన్ను బ్లాక్ లిస్టులో పెట్టనున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా పలిమెల మండలంలో మంథని మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ పర్యటించారు. మండలంలోని బొడాయిగూడెం, పంకెన, పలిమెల గ్రామాల ప్రజలతో కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తరతరాల నుండి సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనుల భూములను దక్కన్ సిమెంట్ కంపెనీకి అప్పగించారని ఆయన ధ్వజమెత్తారు. మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు సోదరునికి యాభై శాతం వాటా కోసం మూడు వందల ఎకరాల భూమి కబ్జా చేసి డెక్కన్ సిమెంట్ కంపెనీకి రిజిస్ట్రేషన్లు చేయించారని ఆరోపించారు. ఇప్పటికైనా మంత్రి స్పందించి కాస్తలో కాస్తులో ఉండి సాగు చేసుకుంటున్న వంటి గిరిజనులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మండలంలో దాదాపు మూడు వందల ఎకరాల భూ కుంభకోణం ఈ ప్రాంత ప్రజలు నలభై సంవత్సరాలు అధికారం ఇస్తే ఇవాళ ఉన్నటువంటి మంథని ఎమ్మెల్యే గారి కుటుంబానికి దాదాపు నలభై సంవత్సరాల పైచీలకు అధికారం ఇచ్చిన పుణ్యాన మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల భూములని ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన పుణ్యానికి మంత్రి గారి తమ్మునికి డక్కన్ సిమెంట్ కంపెనీలో పార్ట్నర్షిప్ కోసం యాభై శాతం వాటా కోసం మూడు వందల ఎకరాలు ఆఫీసులో కూర్చోకుండా ఎంఆర్ఓ ఎక్కడో రహస్య ప్రదేశంలో రిజిస్ట్రేషన్ చేసిన విషయం ఇవాళ వెలుగులోకి రావడం చాలా బాధ కలిగించింది. కనుక ఈ ప్రాంతంలో ఒక బలహీన వర్గాల ప్రతినిధిగా మాజీ ఎమ్మెల్యేగా ఈ సమాజం దృష్టికి తీసుకెళ్లి దీని మీద న్యాయ పోరాటానికి మీ ముందుంచడం జరుగుతూ ఉన్నది. ఈ ముందుగా రెండు వేల ఎనిమిదిలో డిసెంబర్లో ఒక కమాలుద్దీన్ అనే అతన్ని సృష్టించి, అసలు కమాలుద్దీనే ఇక్కడ ఉన్నటువంటి ఆ బాబు దొరకు ఎలాంటి సంబంధం లేదనేది ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే వనం రామచంద్రరావు గారు, ఈయన కాంగ్రెస్ పార్టీ లీడరు. అక్కడ మంతిని ముత్తారం ఆ రోజు మండలం, అది ఇవాళ రామగిరి మండలం. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిండు, ఆయన ఎందుకు కొన్నాడో ఇవాళ మంతిని ఎమ్మెల్యే దీని మీద జవాబు చెప్పాలి. అంతేకాకుండా ఇక్కడ సదానందం అని మాజీ జెడ్పీ జెడ్పీటీసీ గారు, ఆయనది మంతిని ముత్తారం మండలం, ఆయన ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మొత్తం ఇక్కడ మనం చూస్తే టోటల్గా కాంగ్రెస్ పార్టీ లీడర్లు మొత్తం మంది రెండు వేల ఎనిమిదిలోనే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాదాపు వాళ్ళే ఒక ముప్పై పైచిలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి రైతులు అడ్డం తిరిగి ఆ రోజు నుంచే వాళ్ళు దరఖాస్తులు పెడుతున్నారు. మేం కాస్తులో ఉంటున్నాం, మాకివ్వాలి ఈ భూములని. రెండు వేల పద్నాలుగులో వాళ్ళు రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకొని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది తర్వాత వాళ్ళు ఇక్కడ కాస్తులోకి వస్తే వాళ్ళు అప్పటి నుంచే మా భూమి కానీ వాళ్ళు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ సర్వేను పారదర్శకంగా చేపట్టాలంటూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సర్వే చేపట్టిన అధికారులని పార్టీ శ్రేణులు అడ్డుకొని ఆందోళన చేపట్టారు. అధికార యంత్రాంగానికి వ్యతిరేకంగా పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక క్షేత్రస్థాయిలో సిపిఐ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి అజయ్ సారథి పరిశీలించారు. సర్వేను అధికారులు ప్రభుత్వం రూపొందించిన నిబంధనల ప్రకారం చేయకుండా అర్హులైన లబ్ధిదారులను పరిగణలోకి తీసుకోవడం లేదని ఆరోపించారు. నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండవ వార్డు పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల ఇంటింటి సర్వే వార్డు ఆఫీసరు, అదేవిధంగా కౌన్సిలర్గా, వార్డు చైర్మన్గా నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిన్న మొన్న రెండు రోజుల పాటు మరి ఈ యొక్క సర్వే ఫార్మేట్లో ఉన్న నిబంధనల ప్రకారం సర్వే జరిగింది. కానీ ఈరోజు పైన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వార్డ్ ఆఫీసర్ గారు మరి మా పైన ఉన్నటువంటి అధికారుల ఆదేశాలు ఇచ్చారు. కేవలము మరి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో ఇంటి పట్టా ఉన్నటువంటి యాభై ఎనిమిది జీవో కానీ గతంలో ఉన్న పట్టాలు మాత్రం ఇచ్చిన వాళ్ళకే మాత్రమే మేము సర్వే లోపల ఎలిజిబిలిటీ చేస్తామని చెప్పడంతో మరి ఇక్కడ ఈ కొండపల్లి గోపాలనగర్ కాలనీ ఇరవై రెండో వార్డుతో పాటు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో వేల ఇండ్ల లోపల ఉన్న ప్రభుత్వ స్థలాల్లో ఉన్నాయి. వాటన్ని కూడా మీరు రిజెక్ట్ చేస్తే అరువులకు కొర్రీలు పెడితే ఎట్లా అని చెప్పి అన్నాను. ఇందులో మీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఫార్మేట్లోనే క్లియర్గా ఇందులో ఉండటం జరిగింది. ఇక్కడ చూపెడుతున్నాం. అంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డబడ్డ చందంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో క్లియర్గా సాదా బైనామా, ఇక్కడ ఒకసారి జూమ్ చేసి చూడండి, సాదా బైనామా లేదంటే ప్రాపర్టీ ట్యాక్స్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సంబంధించిన బిల్లు ఉన్నా కూడా, సాదా బైనామా ఉన్నా కూడా, ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నా కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ చేయాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా కేవలము రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్న పట్టా భూములు, అదేవిధంగా ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే అర్హత చేస్తానంటే మెజార్టీగా వందల సంఖ్యలో వేల సంఖ్యలో పట్ల ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి అర్హత కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఫస్ట్ అసలు అర్హుల ఎంపికలో అంటే ఈ నిబంధనల ప్రకారం ఈ ఫార్మేట్ ప్రకారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసి ఈ కొత్తగా కొర్రీ పెట్టి ఇక్కడ క్షేత్రస్థాయిలోనే మీరు ఏదో మరి దేవుడు వరం ఇచ్చిన పూజారంటే మరి ఇక్కడ ఎందుకు వీళ్ళందరినీ కూడా రిజెక్ట్ చేస్తున్నారు అని చెప్పి అడగటం జరిగింది. దాంతో ఇట్లాంటి చేసేటువంటి సర్వేను మీరు ఇక్కడ నిర్వహించద్దు, ఈ ఫార్మేట్లో ఉన్న ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము దాన్ని చేయాలని చెప్పి, లేకపోతే ఆపాలని చెప్పేసి మేము అడ్డుకోవడం జరిగింది.
విశాఖ సిపి కార్యాలయంలో సిపి శంఖబ్రత బాగ్చి సమావేశం నిర్వహించారు. గడిచిన నెలలో విశాఖ పరిధిలో ఎనభై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఐదు ప్రాపర్టీ రికవరీ చేశామని సిపి తెలిపారు. డెబ్బై మూడు కేసుల్లో ఎనభై ఏడు మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించామని, వారి వద్ద నుంచి పదకొండు వందల ఆరు గ్రాముల బంగారం, నాలుగు వేల ఆరు వందల పదహారు గ్రాముల వెండి, మూడు లక్షల యాభై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల నగదు, ఒక ఆటో, ఒక కారు, రెండు ల్యాప్టాప్లు, ఇరవై ఒక ద్విచక్ర వాహనాలు, ఒక ప్రింటర్ స్వాధీనం చేసుకున్నామన్నారు. జూలై నుండి ఇప్పటి వరకు ఎనిమిది వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, దొంగతనం జరిగిన కొద్ది రోజుల్లోనే దొంగను పట్టుకొని కేసును ఛేదించామని పేర్కొన్నారు.
రికవరీ అండ్ రిఫండ్ మేళా ప్రతి నెల మనం లాస్ట్ నెల కంటే బెటర్ రిజల్ట్ చూపిస్తున్నాం. సో ఈసారి కూడా చూస్తే సెప్టెంబర్లో టోటల్ ప్రాపర్టీ వర్త్ ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అక్టోబర్లో అది పెరిగి ఎనభై ఎనిమిది లక్షలు యాభై రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయల విలువైన ప్రాపర్టీ ఈసారి ఎనభై తొమ్మిది లక్షలు ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయల విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అందులో చూస్తే డెబ్భై మూడు కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఎనభై ఏడు మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. బంగారం ఒక కేజీ వంద గ్రాములు, వెండి నాలుగు కేజీలు అరవై ఒక్క గ్రాములు, ఆరు వందల పది గ్రాములు, క్యాష్ మూడు లక్షలు యాభై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, ఇరవై ఒకటి మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక కార్, మూడు వందల ఐదు మొబైల్ ఫోన్స్, రెండు ల్యాప్టాప్, ఒకటి ప్రింటర్. సో ప్రతి నెల లాస్ట్ టైం కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. నేను D C P crimes, A D C P crimes and all A C Ps and inspectors, sub inspectors and every crime constable, head constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. జాయ్ జమీమా కేసు చాలా సెన్సేషనల్ కేసు, మన అందరికీ తెలుసు. నాలుగు కేసులు అన్నీ రిజిస్టర్డ్ అయినాయి. మీరు చెప్పినట్టు కొందరు రాజకీయ నాయకులు కూడా ముందుకు వస్తున్నారు, వాళ్ళ భాషను చెప్తున్నారు. బాధితుల తరపున కూడా కొందరు వస్తున్నారు, ముందుకు వచ్చి భాషను చెప్తున్నారు. ఇప్పుడు ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అందరికీ బయటికి రావడానికి హక్కు ఉంది, ప్రెస్ దగ్గరికి వెళ్ళడానికి హక్కు ఉంది, మీకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి హక్కు ఉంది, వాళ్ళ అభిప్రాయాలు చెప్పి చెప్పడానికి హక్కు ఉంది.
పోలీస్ చూస్తే ఇంతవరకు మేము ఆల్రెడీ జాయ్ జమీమా కాకుండా ఇంకా ఇద్దరు ముఠా సభ్యులు, అందులో వేణురెడ్డి చాలా ముఖ్యం, ఇంకొకరు కిషోర్, ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా కిషోర్ బెయిల్పై బయటికి వచ్చారండి. ఇంకా కనీసం ముగ్గురిని మేము ఐడెంటిఫై చేసాము. మేము త్వరలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబోతున్నాం. ఇది కాకుండా విక్టిమ్స్ ఇనిషియల్గా కొందరు వచ్చారండి, కానీ ఒక పర్టికులర్ మీడియా ద్వారా ఒక పేరు బయటికి వచ్చింది. ఆ బాధతో మళ్ళీ చాలామంది విక్టిమ్స్తో నేను మాట్లాడితే, సార్ నేను రాను, మళ్ళీ ఆ మీడియా ద్వారా మళ్ళీ మా పేరు బయటికి వస్తుంది, సమాజంలో మా మర్యాద పోతుందని చెప్పడం. ఇప్పుడు మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా కొందరు విక్టిమ్స్ త్వరలో బయటికి వస్తారని నేను అనుకుంటున్నాం. ఎందుకంటే మా అంచనా ప్రకారం అట్లీస్ట్ పది మంది మోసపోయారు, if not more. So వాళ్ళు అందరూ అది ఒకసారి ఒక వ్యక్తి పేరు బయటికి వచ్చింది కదా, మరొకసారి నా పేరు కూడా బయటికి వస్తే ఎలా ఉంటుంది. అందుకే నేను మీడియాకి చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను, మనం రెస్పాన్సిబుల్గా యాక్ట్ చేయాలి. బాధితులు ఎవరు ఆ పేరు మాత్రం బయట రాకుండా చూడడం మన అందరిది బాధ్యత. అప్పుడే మిగతా వాళ్ళు మిగిలిన బాధ్య బాధితులు ముందుకు వచ్చి ధైర్యంగా పోలీస్కి కంప్లైంట్ చేస్తారు.
సూర్యాపేట జిల్లా స్థానిక బ్రాహ్మణపల్లిలో ఏర్పాటు చేసిన telangana రాష్ట్ర ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశంలో జేఏసీ రాష్ట్ర చైర్మన్ సుల్తాన్ యాదగిరి పాల్గొన్నారు. telangana ప్రత్యేక రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది అమరవీరులు బలిదానాలు చేసుకుంటే ఎవరి సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. ఉద్యమకారులను విస్మరించే ఏ ప్రభుత్వానికైనా తగిన గుణపాఠం చెబుతామని అన్నారు. ఉద్యమకారుల మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం ఉద్యమకారుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు.
మలిదశ telangana ఉద్యమకారుల సంక్షేమ సంఘం మేము కూడా telangana జాయింట్ యాక్షన్ కమిటీలో మీతో ఉండి మీ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకుంటూ మేము కూడా ఉద్యమంలో మరో మరో మరొక ఉద్యమకారుల సంక్షేమం కోసం పనిచేస్తూ చెప్తూ ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినటువంటి మేము రాష్ట్ర జేఏసీ చైర్మన్ సుల్తాన్ నారాయణ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభుల్ రామరెడ్డి గారు, రాష్ట్ర జేఏసీ వైస్ చైర్మన్ బత్తుల సోమయ్య గారు, రాష్ట్ర వైస్ చైర్మన్ మంచాల వెంకటస్వామి గారు, మలిదశ ఉద్యమ విషయం ఆనాడు ఒక నాలుగు నెలల క్రితము ఈ సూర్యాపేట వేదిక నుంచే మలిదశ telangana ఉద్యమకారుల సంక్షేమ సంఘం పుడుపోస్తుంది. ఇక్కడ ఈ పుడుపోస్తున్న సంఘాన్ని హైదరాబాదు ప్రెస్ క్లబ్ లో రాష్ట్ర కమిటీ ప్రకటించి ఈ రాష్ట్ర కమిటీ.
భద్రాద్రి ఆలయానికి సంబంధించిన నెయ్యి టెండర్ను పశ్చిమ గోదావరి జిల్లా సంస్థకు ఖరారు చేశారు. దీంతో నెయ్యి టెండర్ను పశ్చిమ గోదావరి జిల్లా సంస్థకు ఇవ్వడంపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. telangana కరీంనగర్ డైరీని రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడంపై నేతల్లో విమర్శలు వస్తున్నాయి. ఇవి bulletin updates. Keep watching four sides T V.